హాయ్ అండి, అందరూ బాగున్నారా? మరి ఈరోజు ఒక మంచి టాపిక్తో వచ్చాను. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అయితే ప్రస్తుత సమాజంలో మనం రోజు చూస్తున్నట్టయితే తల్లిదండ్రుల నుంచి ఆస్తులను రాయించుకున్న పిల్లలు తల్లిదండ్రులకు సంరక్షకులుగా మారడం లేదు. వాళ్ళని ఓల్డేజ్ హోమ్లకి తరలించడం, వారి ఆరోగ్య పరిస్థితులను పట్టించుకోకపోవడం, అలాగే ఎన్నో సమస్యలను ఈరోజు తల్లిదండ్రులు ఎదుర్కొంటున్నారు. అయితే ఆ యొక్క సమస్యలను పరిష్కరించడానికి మద్రాస్ హైకోర్టు అనేది ఒక పెద్ద మార్పు చేసి ఒక తీర్పును వెల్లడించింది. అయితే ఆ విషయాలన్నీ చెప్పుకునే ముందు ఈ యొక్క మన ఊరి సంగతులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అయితే టాపిక్లోకి వెళ్ళిపోదాం. తల్లిదండ్రులు మరియు వారి పిల్లల విషయంలో ఆస్తి హక్కులను చూసే విధానంలో మద్రాస్ హైకోర్టు మే రెండు వేల ఇరవై ఐదు ఇటీవలి తీర్పు ఒక పెద్ద మార్పును తీసుకొచ్చింది. పిల్లలు తమ పిల్లలకు జాగ్రత్తగా చూసుకోకపోతే వారు వారికి బహుమతిగా ఇచ్చిన ఆస్తిని తిరిగి పొందే హక్కు, ప్రాపర్టీ రైట్స్ తల్లిదండ్రులకు ఉందని కోర్టు తీర్పునిచ్చింది. అయితే ఈ నిర్ణయం భారతదేశంలోని వృద్ధుల రక్షణ మరియు సంక్షేమానికి బలమైన చట్టపరమైన మద్దతును అందిస్తుంది. అయితే ప్రాపర్టీ రైట్స్ ఈ తీర్పు ఎందుకు ముఖ్యమైనది అనేటువంటి విషయాల గురించి తెలుసుకున్నట్టయితే, భారతదేశంలో చాలామంది వృద్ధ తల్లిదండ్రులు తమ ఆస్తులను, భూమి, ఇల్లు లేదా ఇతర ఆస్తులను ప్రేమ మరియు నమ్మకంతో తమ పిల్లలకు బదిలీ చేస్తారు. దురదృష్టవశాత్తు వారిలో కొందరు తర్వాత నిర్లక్ష్యం, దుర్వినియోగం లేదా వదిలివేయబడడం ఎదుర్కొంటున్నారు. అయితే ఇప్పటివరకు తల్లిదండ్రులు తమ ఆస్తిని రిజిస్టర్ గిఫ్ట్ డీడ్ ద్వారా బహుమతిగా ఇస్తే ఆ డీడ్లో నిర్దిష్ట షరతులు పేర్కొనకపోతే దానిని తిరిగి పొందడం చాలా కష్టం. దీనివల్ల చాలామంది సీనియర్ సిటిజన్లు ఆస్తి భద్రత లేకుండా వారి పిల్లలపై ఆధారపడే ప్రమాదం ఉంది. అయితే ఈ విషయాలు పరిగణ పరిగణనలోకి తీసుకుని తీర్పు వెనుక ఉన్న కేసు గురించి మనం తెలుసుకుందాం. అసలు ఈ తీర్పు ఇవ్వడానికి కారణం ఏంటి అనే విషయాలు మనం తెలుసుకున్నట్టయితే, ఈ కేసు తమిళనాడులోని నాగపట్నం జిల్లాకు చెందినది. ఒక వృద్ధ తండ్రి తన ఆస్తిని తన కొడుకుకు బహుమతిగా ఇచ్చాడు. తర్వాత ఆ కొడుకు మరియు కోడలు అతన్ని నిర్లక్ష్యం చేసి దుర్వినియోగం చేశారని ఆరోపించారు. అయితే ఆ ఆస్తిని తిరిగి స్వాధీనం చేసుకోవాలని కోరుతూ తండ్రి మద్రాస్ హైకోర్టును ఆశ్రయించాడు. కేసు విచారణ తర్వాత మద్రాస్ హైకోర్టు ఈ విధంగా స్పష్టం చేసింది.
గిఫ్ట్ డీడ్లో షరతు ప్రస్తా ప్రస్తావించకపోయినా తల్లిదండ్రులకు తమ పిల్లలకు తమకు జాగ్రత్తగా చూసుకోపో చూసుకోకపోతే చట్టబద్ధంగా బదిలీని రద్దు చేసుకోవచ్చు. గిఫ్ట్ డీడ్కు నిర్దిష్ట సంరక్షణ షరతు ఉంటే ఆస్తిని తిరిగి పొందడం చట్టబద్ధంగా మరింత బలంగా మారుతుంది. అయితే ఈ తీర్పు తల్లిదండ్రులు మరియు సీనియర్ సిటిజన్ల నిర్వహణ మరియు సంక్షేమ చట్టం రెండు వేల ఏడుకును బలోపేతం చేస్తుంది. అయితే తీర్పు నుండి ముఖ్యాంశాలు ఏంటంటే, తల్లిదండ్రులు బహుమతిగా ఇచ్చిన ఆస్తిని నిర్లక్ష్యం చేస్తే వారు దానిని రద్దు చేసుకోవచ్చు. రెండు, గిఫ్ట్ డీడ్ షరతులు తప్పనిసరి కాదు. తల్లిదండ్రులు లేకపోయినా చట్టం వారిని రక్షిస్తుంది. నిర్లక్ష్యం, వేధింపులు లేదా ప్రాథమిక సంరక్షణ నిరాకరణ కేసులలో తల్లిదండ్రులకు వృద్ధ తల్లిదండ్రులకు కోర్టులు మద్దతును ఇస్తాయి. ఈ ఇది వృద్ధులకు అన్యాయం జరిగేలా చేస్తుంది మరియు వృద్ధులకు న్యాయం జరిగేలా చేస్తుంది మరియు వారి దాతృత్వాన్ని దుర్వినియోగం చేయకుండా నిరోధిస్తుంది. చట్టపరమైన మరియు సామాజిక ప్రభావం. అయితే వృద్ధుల హక్కుల రక్షణ, దుర్వినియోగాన్ని నిరోధించడం, బాధ్యతాయుతమైన సంరక్షణను ప్రోత్సహించడం, ప్రస్తుత చట్టాలను మరింత బలోపేతం చేయడం. అయితే తల్లిదండ్రులు గుర్తుంచుకోవాల్సిన కొన్ని విషయాలు: ఆస్తిని బదిలీ చేసే ముందు జాగ్రత్తగా ఉండండి. అంటే గిఫ్ట్ డీడ్లో సంరక్షణ మరియు నిర్వహణ గురించి స్పష్టమైన షరతులను జోడించండి. తర్వాత రక్షణ కోసం చట్టాన్ని ఉపయోగించండి. నిర్లక్ష్యం చేయబడితే తల్లిదండ్రులు మెయింటెనెన్స్ ట్రిబ్యునల్ లేదా హైకోర్టును సంప్రదించవచ్చు. మూడు, డాక్యుమెంటేషన్ నిర్వహించండి. నిర్లక్ష్యం లేదా దుర్వినియోగానికి రుజువు రుజువు చట్టపరమైన కేసులలో సహాయపడుతుంది. అవగాహన కీలకం. చాలామంది వృద్ధులకు తమ హక్కుల గురించి తెలియదు. ఈ తీర్పు వారిలో కొత్త ఆత్మవిశ్వాసాన్ని నింపుతుంది. ఇదండి ఈ యొక్క ఈరోజు టాపిక్. తల్లిదండ్రులు, వృద్ధులు ఈ యొక్క మద్రాస్ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని క్షుణ్ణంగా పరిశీలించి వారికి ఈ యొక్క వీడియో ఉపయోగపడుతుందని నేను ఎంతగానో భావిస్తున్నాను. ఈ వీడియోని మరికొంతమందికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.